మన జీవితము, మన కుటుంబము, మన స్నేహితులు, మన వ్యాపారము, మన ఇల్లు, మన ఆస్తులు, మన పనులు, మన మంచి ఆరోగ్యము, మన ఆధ్యాత్మిక జీవితము, మనం పొందిన ప్రతిదానికి కృతజ్ఞత భావంతో ఉండండి. ఆశీర్వాదాలను ఎరుకతో గమనించినప్పుడు మరిన్ని ఆశీర్వాదాలను మనం పొందుతాం. నెమ్మదిగా దీర్ఘ శ్వాసని లోపలికి తీసుకోండి. నెమ్మదిగా మీ శ్వాసని బయటికి విడవండి. ఈ శక్తులు మరియు దీవెనలు మన శరీర వ్యవస్థలోనికి స్వీకరిస్తున్నాము. పరమాత్మనికి, గురువులందరికీ మరియు మన ఆధ్యాత్మిక దేవదూతలకు, సహాయకులందరికీ, వారందరూ ఎల్లప్పుడూ మనతోనే ఉంటున్నందుకు సంతోషాన్ని, కృతజ్ఞతను తెలియపరచండి. ఉన్నతమైన స్వీకరణ స్థితిని కలిగి ఉండి పూర్ణ విశ్వాసముతో మనపై కురుస్తున్న దివ్య శక్తులకు, దీవెనలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాటన్నింటినీ స్వీకరిస్తున్నాము. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.